నమస్తే, TV triple nine news కి స్వాగతం. నాగార్జున సాగర్ నియోజకవర్గం హాలియా మార్కెట్ చైర్మన్ చంద్రశేఖర్ రెడ్డి వ్యవసాయ మార్కెట్ పరిధిలోని మండలాల వ్యవసాయ అధికారులతో సోమవారం సమీక్షా సమావేశం నిర్వహించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారతదేశ వ్యాప్తంగా సమృద్ధిగా కురిసిన వర్షాల వల్ల వ్యవసాయ సాగు అధికమవడం వల్ల రైతులకు యూరియా కొరత ఏర్పడిందని, అందువల్ల తెలంగాణ రాష్ట్రంలో కూడా యూరియా కొరత ఏర్పడిందని దీనిని రైతులు అర్థం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు. తెలంగాణ ప్రభుత్వం రైతులకు ఎల్లవేళలా అండగా ఉంటూ వారికి భరోసా కల్పిస్తుందని ఈ విషయాన్ని రైతులు అర్థం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో మండలాల వ్యవసాయ అధికారులు పాల్గొన్నారు.
Okay sir.
ముందుగా రైతన్నలకు నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో ఈ యూరియా కొరత ఏర్పడడానికి రెండు ప్రధానమైన అంశాలు. ఒకటి, తెలంగాణలో రాష్ట్రం మొత్తం ముప్పై ఒక్క లక్ష ఎకరాలలో సాగుండేది. ఈ సంవత్సరానికి అది వచ్చేసి ఖరీఫ్కి యాభై మూడు లక్షల ఎకరాల సాగుకు పెరిగింది. దాంతోపాటు కేంద్ర ప్రభుత్వం నుంచి తెలంగాణ రాష్ట్రానికి రావాల్సినటువంటి యూరియా పదకొండు లక్షల యాభై వేల మెట్రిక్ టన్నులు, కానీ కేంద్రం విధించినటువంటి పద్ధతిలో ఈసారి తెలంగాణకి ఎనిమిది లక్షల యాభై వేల మెట్రిక్ టన్నులు మాత్రం ఇస్తామని చెప్పడం జరిగింది. అంటే సుమారు మనకు నాలుగు లక్షల యాభై వేల మెట్రిక్ టన్నులు అక్కడనే కోత విధించడం జరిగింది. దానిలో భాగంగా ఇప్పటికీ మనకు వచ్చింది ఎనిమిది లక్షల యాభై వేలల్లా ఐదు లక్షల యాభై వేల మెట్రిక్ టన్నులు మాత్రమే. ఇంకొక పదిహేను రోజుల తర్వాత యూరియా వచ్చినా కూడా మనకు అవసరం ఉండదు. కేంద్ర ప్రభుత్వము సరైన సమయంలో ఈ మూడు లక్షల మెట్రిక్ టన్నులు కూడా పంపిస్తే తెలంగాణ రాష్ట్రంలో యూరియా కొరత అనేది ఉండదు. అందులో భాగంగా దేశం మొత్తం కూడా ఎప్పుడూ ఒకేసారి కాలం కాదు, ఒకేసారి కల్టివేషన్ చేయరు. కానీ ఈసారి ప్రకృతి భారతదేశం మొత్తంలో కూడా ఒకేసారి వర్షాలు రావడం వల్ల అన్ని ప్రాజెక్టులు నిండినాయి, చెరువులు కుంటలు అన్నిటికీ జలకళ వచ్చింది. రైతన్నలు దేశం మొత్తం మీద వ్యవసాయం ఒకేసారి చేయడం వల్ల ఈ యొక్క యూరియా కొరత అనేది దేశం మొత్తం మీద జరిగింది. దానిలో తెలంగాణకి తీవ్ర అన్యాయం జరిగింది. కాబట్టి దీన్ని ఏ విధంగా అధిగమించాలనే దాని మీద గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సంబంధించిన మంత్రివర్యులతో సమావేశం ఏర్పరిచి ఎప్పటికప్పటికి కేంద్రంతో మాట్లాడి ఇప్పటికి కూడా ప్రతిరోజు వ్యాగన్ వస్తూనే ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలో జిల్లాల వారీగా యూరియా సరఫరా అవుతూనే ఉంది. కానీ ఇక్కడ కూడా యూరియాని కొంతమంది తొంభై శాతం రైతులకు సక్రమంగానే అవుతుంది, పది శాతం మంది మాత్రం కొంతమంది దాన్ని వేరే బ్లాక్ మార్కెట్లు అమ్ముకోవడానికి పదే పదే రిపీట్ అవుతూ లైన్లలో వచ్చి ఇబ్బంది పడుతున్నారు. దాన్ని ఎట్లా అధిగమించాలనే దాని మీద ఈరోజు మేము ఏవోలతో ఏడీఏ గారి సమక్షంలో సమావేశం పెట్టుకోవడం జరిగింది. త్వరలో డే ఆఫ్టర్ టుమారో దీన్ని సమస్యని సాల్వ్ చేస్తాం. ప్రజలకు సరైన సమయంలో యూరియా అందిస్తామని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
ఈ హాలియాలో ఎంత ఎన్ని ఎన్ని మెట్రిక్ వచ్చింది సార్ యూరియా మీకు?
ఇప్పటి వరకు మాకు హాలియా నాగార్జున సాగర్ కాన్స్టిట్యున్సీ మొత్తంలో గత సెప్టెంబరు రెండు వేల ఇరవై నాలుగు కంటే అధికంగానే దిగుబ ఇక్కడికి తీసుకొచ్చినాం ఇప్పటికీ. అయినా కూడా ఇక్కడ సాగు ఎక్కువ అనేది అవుతుందనేది మా యొక్క ఆలోచన. ఎంత అవుతుంది ఏందనేది ఇప్పుడు ఈ మీటింగ్లో మేము నిర్ణయించుకుంటాం. ఓకే,
రైతులకు మీరు ఏమైనా పాస్ చేస్తున్నారా?
ఆ టో టోకెన్ సిస్టమ్ పెట్టినాము. ఆ టోకెన్ సిస్టమ్ కూడా మిస్యూజ్ అవుతుంది. అది కూడా ఇప్పుడు ప్రక్షాళన చేసుకుంటున్నాం.